హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనము సైడ్ జాయింట్లు ఎలా చేసుకోవాలి. చాలామందికి పక్కల కుట్లు వేసేటప్పుడు మన బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారంగా మనం ఒకటే లైన్ తోటి ఒకటే కుట్టుతోటి స్ట్రేట్గా రావాలంటే ఎలా మెజర్మెంట్ చేయాలని డౌట్ ఉంటుంది కదా. నేను బ్లౌజ్ ఫోల్డ్ చేసే విధానం మీరు గమనించండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేయండి, అది కూడా మనం సీదానే ఫోల్డ్ చేయాలి. దానిపైన ఉక్స్ పట్టి కాజా పట్టి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మన కాజా పట్టి వీపుకి ఎక్కువ సైడు వీపు వీపుకు సమానంగా పెట్టుకోవాలి. ఆ కాజా పట్టి కంటే ఉక్స్ పట్టి తక్కువ పెట్టుకోవాలి. అలా పెట్టుకొని సేమ్ ఇలాగే మెజర్మెంట్ బ్లౌజ్ కూడా ఫోల్డ్ చేసి దానిపైన పెట్టుకొని మెజర్ చూసుకోవాలి. మనకు ఎక్కువైతుంది తక్కువ అవుతుంది అని టెన్షన్ లేదు. వాళ్ళ కొలత బ్లౌజ్ ఎట్లుందో, ఏ ఏ భాగం ఎటుంది, ఎక్కువ ఉంది, క్రాస్ పట్టి ఎక్కువ ఉన్నది, కాజా పట్టి ఎక్కువ ఉందా, ఉక్స్ పట్టి ఎక్కువ ఉందా, కంపల్సరీ కాజా పట్టి కంటే ఉక్కు పట్టి తక్కువ ఉండాలి. వెనక భాగం వీపుకు సమానంగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళ తేడా ఉంటుంది. వాళ్ళ తేడా ప్రకారంగా మనం పెట్టేసుకొని సమానంగా పెట్టుకొని ఆ ఆ ప్లేస్ నుంచి మన సైడ్ కుట్ల వరకు పట్టుకోవాలి. అలా పట్టుకొని ఫస్ట్ అయితే ఒక మార్క్ చేయాలి ఫ్రెండ్స్. ఆ చేయడం వల్ల మీకు కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. మళ్ళీ తర్వాత టోటల్గా మెజర్మెంట్ మార్క్ చేసిన తర్వాత ప్లస్ మళ్ళీ చెస్ట్ భాగం చేసుకోవాలి. ఉక్స్ పట్టిని పట్టుకొని చెస్ట్ భాగం మెజర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కల కుట్లకు నాలుగు పీసులకు మార్క్ పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఉక్స్ పట్టి పట్టుకోండి. ఉక్స్ పట్టి పట్టుకొని ఉక్సు పట్టి నుంచి చెస్ట్ భాగం వరకు అంటే చంక ప్లేస్ చేతేసిన భాగం కాడికి అక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ చూసుకోవాలి. హ్యాండ్స్ నా రెండు హ్యాండ్స్ ఒకదాని మీద ఒకటి పెట్టి సమానం పెట్టేసుకొని దానిపైన మన ఒరిజినల్ మన బ్లౌజు మెజర్మెంటు అలాగే చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇలా మార్క్ కరెక్ట్గా మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా మనకు చంక భాగంలో కూడా ఎక్కువ తక్కువ అవుతుంది అంటే చేతు కింది భాగంలో కూడా వేస్ట్ భాగంలో ఇక్కడ చే అది హ్యాండ్ కింది భాగంలో కూడా మనకు కొంచెం ఎక్కువ తక్కువ అవుతుందంటే ఆ ప్లేస్లో కూడా ఆమోల్ సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ప్రతి ప్లేస్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం టేపుని తీసుకొని మెజర్ చేసే బదులు బ్లౌజ్ తోటి అయితే చాలా నీట్గా వస్తుంది. చేసుకొని ప్రతి పాయింట్ మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్, చంక పాయింట్, చేతుల పాయింట్, మూడు పాయింట్లు కలుపుకుంటూ మనం లైన్ వేసుకోవాలి. లైన్ కొంచెం మీకు హెచ్చు తగ్గున్నా కానీ కొంచెం కరెక్ట్ అంటే కరెక్ట్గా స్ట్రేట్గా లైన్ గీసుకునే విధంగా చేసుకోండి. మొత్తం టోటల్గా లైన్ వేసేసుకోండి. ఇలా లైన్ వేసుకోవడం వల్ల మనకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మళ్ళీ ప్లస్ మీరు వేసే విధానంలో కూడా స్ట్రేట్గా లైన్లు నీట్గా వచ్చేస్తాయి. మనం వేసుకుంటప్పుడు నార్మల్గా ఒక లైన్ వేసి మళ్ళీ తర్వాత చేంజ్ చేస్తే మనకు అటు ఇటు వస్తుంది, కానీ ఇదైతే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. నాకు నేర్చుకునే వాళ్ళు అడిగారు, అక్క మాకు బ్లౌజు కుట్టడం అయితే వచ్చేస్తుంది, one month even one month కూడా కాలేదు, వన్ మంత్లో మనకు బ్లౌజ్ నేర్చుకోవడం కుట్టడం అన్నీ వచ్చేసినాయి. కొంచెం ముందే సైడ్ కుట్లు వేసుకోవడం ఎలాగ చూపించక్క, మాకు ఈజీ మెథడ్లో చెప్పక్క అని అంటే నేను ఈ మెథడ్ అయితే చెప్పాను. ఈజీగా వేసుకోవచ్చు. ఓకే, మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Bye.